గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఆరులో రవి, పదకొండులో గురువు, ఎనిమిదిలో శుక్రుడు, మూడులో కేతువు. శుభప్రదమైన ఉద్యోగ ఫలితాలుంటాయి. ఉద్యోగపరంగా మీరు చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. సృజనాత్మకంగా ఆలోచించడం ద్వారా విస్తృతమైన అవకాశాలు ఏర్పడతాయి. భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది. ఆత్మస్థైర్యం మెండుగా ఉన్నది కాబట్టి మంచి జరుగుతుంది. మీ వల్ల కొందరికి కలిసి వస్తుంది. పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. అభివృద్ధికి అవసరమైన ఆలోచన విధానాన్ని పొందుతారు. ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేస్తే ఆశయం నెరవేరుతుంది. అదృష్టం వరిస్తుంది. ఏకాదశస్థ బృహస్పతి యోగం అన్ని విధాలా సహకరిస్తోంది. ఆర్థిక పరంగా విజయాలుంటాయి. కోరుకున్న విధంగా ధనధాన్యాది అభివృద్ధి కలుగుతుంది. పలు విధాలుగా ఐశ్వర్యవంతులవుతారు. ఇదే విధంగా వ్యాపారంలో కూడా పనిచేస్తే మేలు జరుగుతుంది. వ్యాపారంలో ముఖ్యమైన విషయాల్లో శాంతంగా ఆలోచించి వ్యవహరించాలి. అప్పుడే మీ కల సాకారం అవుతుంది. ఓర్పుతో పనిచేయండి. ఓర్పుగా సంభాషించండి. మంచి వార్తలు శక్తిని ప్రసాదిస్తాయి.
అలాగే కర్కాటక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు కుజ ధ్యానం చేయటం మంచిది.
మరి ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
కందులు దానం చేయండి.